నేను మీడియా దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే గత సంవత్సరంలో దాదాపుగా గత సంవత్సరంలో ప్రతి కార్యక్రమము, ప్రతి అంశము ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి విషయాలు మీడియా దృష్టికి మేము తెస్తూనే ఉన్నాం ప్రతిసారి. అయితే ముఖ్యంగా ప్రముఖంగా చెప్పాలంటే మౌలికమైనటువంటి మౌలిక సదుపాయాలకు సంబంధించి జుక్కల్ నియోజకవర్గానికి తొంభై రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ మౌలికమైనటువంటి సదుపాయాలకు సంబంధించి నీటి సరఫరా కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, గ్రామీణ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, సో ఈ రకరకాల మౌలికమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్ సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సంబంధించి మనకు తొంభై రెండున్నర కోట్ల నిధులు తీసుకురావడము, వాటిని ద్వారా అభివృద్ధి పనులు చేయడము జరిగింది. అయితే అన్నిటికన్నా ముఖ్యంగా నేను కూడా బాగా గర్వించే, సంతోషపడేటటువంటి అంశం ఏంటంటే విద్య. విద్యకు సంబంధించి నేను ఎలక్షన్ కన్నా ముందు కూడా విద్య జుక్కల్ నియోజకవర్గాన్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా తయారు చేస్తానని చెప్పేసి మీకు అందరికీ పత్రికా ముఖంగా చెప్పడం జరిగింది. విద్యకు సంబంధించి మూడు వందల రెండు మూడు మూడు వందల ఇరవై ఏడు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు మన నియోజకవర్గానికి శాంక్షన్ అయినాయి. ఎంత? మూడు వందల ఇరవై ఏడు కోట్ల డెబ్బై నాలుగు లక్షలు. దాంట్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మనకు రాబోతున్నటువంటి కేంద్రీయ విద్యాలయంకు సంబంధించిన అంశం కావచ్చు, మళ్ళా పాఠశాలల మరమ్మతులు, పాఠశాలలకు సంబంధించినటువంటి మన ఏమంటారు రీఫర్బిష్మెంట్ కావచ్చు, ఆ తర్వాత ఆ తర్వాత కంపౌండ్ వాల్స్, టాయిలెట్స్, ఏ చిన్న కార్యక్రమం విషయమైనా కూడా స్కూళ్ళకు సంబంధించి. అయితే దీంట్లో ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ రావడం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అనేటటువంటి ఈ కాన్సెప్ట్ చాలా ఏమంటారు ప్రతిష్టాత్మకమైనటువంటి కాన్సెప్ట్. భారతదేశ చరిత్రలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. అయితే సంతోషకరమైన విషయం ఏంటంటే మన నియోజకవర్గం ఇప్పుడు మొత్తము కామారెడ్డి జిల్లాలో మన నియోజకవర్గంలోనే ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ రావడం జరిగింది. మరి ఉమ్మడి నిజామాబాద్ వచ్చిందో లేదో నాకు తెలియదు, నాకు జ్ఞాపకం లేదు, కానీ మొత్తం కామారెడ్డిలో మాత్రం పక్కా వచ్చింది మనకు మాత్రమే. అదేవిధంగా మనకు గతంలో ఎట్లా ఉండంటే పెద్దన్న చిన్న తమ్ముని దగ్గరికి వెళ్ళి గుంజుకుపోయినట్టు గుంజుకుపోతుండ్రి. దాంట్లో భాగంగా కేంద్రీయ విద్యాలయం మనకు వచ్చిండే రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో కేంద్రీయ విద్యాలయం వచ్చిండే. అయితే కేంద్రీయ విద్యాలయంని ఏదో ఒక సాకు చెప్పేసేసి నిజామాబాద్కు తరలించడం జరిగింది. ఇప్పుడు కొత్తది తీసుకురావడం అనేది ఒక అంశం అయితే, అది తరలిపోయిన దాన్ని మళ్ళీ కొట్లాడి తీసుకురావడం అనేది అది ఇంకొక అంశము. అయితే ఆ కేంద్రీయ విద్యాలయం కూడా మా హక్కు మాకు కావాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంతో కూడా చాలా గట్టిగా పోరాడి మళ్ళీ కేంద్రీయ విద్యాలయాన్ని మద్నూర్కు తీసుకురావడం జరిగింది. నిజామాబాద్కి తరలిపోయినటువంటి కేంద్రీయ విద్యాలయం మద్నూర్కు వచ్చింది. అయితే కేంద్రీయ విద్యాలయం ప్రస్తుతం తాత్కాలికంగా ఇప్పుడున్నటువంటి వసతులలో కట్టించడం జరుగుతుంది. దానికి కూడా మన స్థలం కేటాయించడం జరిగింది. కేంద్రీయ విద్యాలయం కూడా స్థలము కేటాయించడం జరిగింది. అయితే ఆ స్థలాన్ని పరిశీలించి దానికి కూడా శంకుస్థాపన చేయడమే కాకుండా దానికి కూడా నిధులు ఇప్పుడు నేను నేను ఇప్పుడు మీకు చెప్పినటువంటి మూడు వందల ఇరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు కోట్ల కేంద్రీయ విద్యాలయంకు సంబంధించినటువంటి బడ్జెట్ లేదు దాంట్లో. ఈ మూడు వందల ఇరవై రెండు మూడు వేల మూడు వందల ఇరవై ఏడు పాయింట్ ఏడు నాలుగు కోట్లల్లా మనకు శాంక్షన్ అయినటువంటి నిధులు మాత్రమే నేను చెప్తుంది. ఇంకా కేంద్రీయ విద్యాలయం కూడా దాదాపుగా ఏం లేదన్న ఒక రెండున్నర రెండు రెండు వందల యాభై కోట్లన్నా శాంక్షన్ అవుతుంది ఖచ్చితంగా. ఆ స్థాయి మనకు వచ్చింది. సో అది కాకుండా జుక్కల్ నియోజకవర్గానికి ఒక స్పోర్ట్స్ స్కూల్ తీసుకురావాలని చెప్పేసి ప్రపోజల్స్ పంపించడం జరిగింది. ఆ స్పోర్ట్స్ స్కూల్ కూడా త్వరలోనే శాంక్షన్ అవుతుంది. అయితే ఆ విషయం నేను అంటే మనం చేయబోయే కార్యక్రమం ఏమైందో దాంట్లో చెప్తా. ప్రస్తుతానికైతే మనము ఏమంటారు ఇంతవరకు చేసిన విషయాలే మీ ముందు దాదాపుగా రెండు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. అయితే వైద్యం విషయానికి వచ్చేసేస్తే మనము నేను ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకా చాలా అభివృద్ధి చెందవలసిన అవసరం ఉన్నది. నేను కూడా మనస్ఫూర్తిగా చాలా శాయశక్తుల కృషి చేస్తా ఉన్నా. మన ముఖ్యంగా వైద్య సిబ్బందిని తీసుకురావడానికి. అయితే వైద్య సిబ్బంది విషయంలో రిక్రూట్మెంట్స్ జరుగుతూ ఉన్నాయి. రిక్రూట్మెంట్స్ జరిగితే ఖచ్చితంగా ఇప్పుడు ఇంతకుముందు ఎట్లా ఉంటుందంటే అంటే డిస్టిక్ లెవెల్లో అపాయింట్మెంట్స్ అయితే అందరూ కామారెడ్డియో లేకపోతే దగ్గర దగ్గరలో పట్టణ ప్రాంతాలలోనే ఉద్యోగాలు వాళ్ళు కావాలని చెప్పేసి పైరువీలు చేసుకునే వాళ్ళు. అయితే జిల్లా యంత్రాంగంతో నేను గట్టిగా మాట్లాడి మొదలు జుక్కలు జుక్కలులో మీరు ఏమంటారు అపాయింట్మెంట్స్ కంప్లీట్ అయిన తర్వాతనే వేరే చోటికి అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళకు రిక్వెస్ట్ చేయడం చేయడం వల్ల మనకు ఉపాధ్యాయుల అలొకేషన్లో కూడా సింహభాగం మనకు దొరికింది. ఆ ఉపాధ్యాయుల అలొకేషన్లో కూడా మనకు మా జుక్కల్ నియోజకవర్గానికి బాగా న్యాయం జరిగిందని చెప్పేసి నేను అనుకుంటా. ఇప్పుడు even medical officers, government medical సిబ్బందికి సంబంధించి కూడా జుక్కల్లో రిక్రూట్మెంట్ అయిన తర్వాతనే జిల్లాలో వేరే చోట్లకి వేయాలని చెప్పేసి ఈ పద్ధతి ద్వారానే మనము డాక్టర్లను తెచ్చుకుందాం. అయితే ఇప్పటికీ మనము చేసినటువంటి విషయంలో ఒక గొప్ప అంశం ఏంటంటే మన నియోజకవర్గానికి మూడు వన్ not eight అంబులెన్సులు, ఫుల్లీ ఎక్విప్డ్ అంబులెన్సులు తీసుకురావడం జరిగింది. దాని విషయంలో కూడా రోడ్లు యాక్సిడెంట్లు బాగా జరుగుతూ ఉన్నాయని చెప్పేసి నేను విన్నవిస్తే మనకు మూడు అంబులెన్సులు అలొకేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనకు వైద్యంకి సంబంధించినటువంటి అంశంలో కొంచెం ప్రగతి సాధించిన ఇంకా సాధించాల్సింది చాలా ఉంది. ఆ ప్రగతి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఖచ్చితంగా ఈ వైద్య సదుపాయాలకు సంబంధించి విదేశీ ప్రణా అంతర్జాతీయ ప్రమాణాలతో మనకు వైద్యం జరిగేలాగున ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే జుక్కల్ మరియు బిచ్కుంద పిహెచ్సిలలో నియోనేటల్ ఐసీయూ ఒకటి ఏర్పాటు చేసినాం. చిన్నపిల్లలు పుట్టంగానే వాళ్ళకు వచ్చేటటువంటి రుగ్మతలను మన గట్టిగా త్వరితగతిన అరికట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఆ కార్యక్రమము చేయడము జరిగింది. అయితే ఇంకా రెండు మన నీటి సరఫరాకు సంబంధించి కూడా గత ప్రభుత్వంలో నేను వస్తా వస్తానే నేను నీటి పారుదల అంటే సారీ నీటి పారుదల కాదు తాగునీటి ఆర్డబ్ల్యూఎస్ ఆ తర్వాత మిషన్ భగీరథ అధికారులతో మీటింగ్ పెడితే మన మొత్తం నియోజకవర్గంలో నూట అరవై నాలుగు గ్రామాలకు తాగునీరు లేదు తాగునీరు లేదు అని చెప్పేసి రిపోర్ట్ రావడం జరిగింది. అయితే త్వరితగతిన ఎంతో ఎంత త్వరగా చేతనైతే అంత త్వరగా అయినంత మట్టుకు తాగునీటి సమస్యను పరిష్కరించడం జరిగింది. అయితే మళ్ళీ తాగునీటి సమస్య విషయానికి వస్తే కూడా ఖచ్చితంగా ఇంకా ఇంప్రూవైజ్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దానికి సంబంధించి నేను ఒక ఏమంటారు దాదాపుగా రెండు వేల రెండు వందల యాభై కోట్ల వ్యయంతో ఒక వాటర్ రిజర్వాయర్ని, డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ని గురించి మన ప్రతిపాదనలు తయారు చేస్తున్నా. ఒకవేళ అది అది కంప్లీట్ అయిందంటే మన జుక్కల్ నియోజకవర్గంలో మారుమూల ప్రాంతం, ఏ చిన్న ప్రాంతమైనా కూడా ప్రతి ఇంటికి తాగునీరు అనే సమస్య లేకుండా ఉంటది. బోరు కొట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రతి ఇంటికి, ప్రతి గ్రామంకి, ప్రతి తాండాకు, ప్రతి చోటుకి నీళ్లు సరఫరా అవుతాయి. అయితే ఆ మన ఏమంటారు డ్రింకింగ్ వాటర్ రిజర్వాయర్ని మనము నిజాం సాగర్ అని ఒక ప్రతిపాదన, పుల్కల్ అని చెప్పేసి ఇంకో ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఏదో ఒక చోట, రెండోట్లో ఏదో ఒక చోట పుల్కల్ చెరువు దగ్గర లేకపోతే నిజాం సాగర్ ప్రాజెక్ట్ దగ్గరనో ఖచ్చితంగా అది పెద్ద రిజర్వాయర్. మొత్తం మన నియోజకవర్గంలో ఉంటే ఎనిమిది మండలాలకు ప్రతి చిన్న గ్రామంకు, ప్రతి చిన్న తాండకు కూడా తాగునీటి సమస్య అనేది మనకు వచ్చే శతాబ్దం వరకు తాగునీటి సమస్య ఉండకుండా చర్యలు తీసుకునేటట్టుగా పెద్ద ఎత్తున ప్రణాళికలు చేయడం జరుగుతుంది. అది ఆ ప్రణాళిక సిద్ధం కాగానే మళ్ళీ మీకు శాంక్షన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరికీ నేను నిజాం సాగర్ మన మన జుక్కల్ నియోజకవర్గం అనేది అన్ని రకాలుగా నిర్లక్ష్యానికి గురైన విషయం మీకు అందరికీ తెలుసు. అన్ని రకాలుగా నిర్లక్ష్యంతోనే మనం బతుకుతా ఉన్నాం. వంద సంవత్సరాల కింద కట్టినటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు, నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఏంటంటే మొత్తం ఆసియా ఖండంలోనే మొట్టమొదటి ప్రాజెక్ట్ అది మన నియోజకవర్గంలో కట్టడం జరిగింది. నలభై నలభై పైచిలుకు గ్రామాలు మునిగినాయి. చాలా మంది నిర్వాసితులైపోయినటువంటి ఆ ప్రదేశంలో మన జుక్కల్ నియోజకవర్గానికి దాని ద్వారా జరిగే లబ్ధి ఏంటంటే కేవలం మూడు వేల ఎకరాలకు మాత్రమే నీళ్లు వస్తాయి. దాని కెపాసిటీ, ఒరిజినల్ కెపాసిటీ రెండు లక్షల హెక్టా ఎకరాలు. అది కొంచెం తగ్గి ఇప్పుడు ఒకటి లక్షన్నర లక్ష ఇరవై ఎకరాలు పారిస్తున్నప్పటికీ లక్ష ఇరవై ఎకరాల నీళ్లు మనం ఇస్తుంటే మన నియోజకవర్గంకు దొరికేది కేవలం మూడు వేల ఆరు వందల ఎకరాలకే పండుతుంది నీళ్లు. వాళ్ళ నీళ్లు చూసుకుంటా నోరు చేసుకుంటా మన రైతులు బాధపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఆ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకోపోలేదు గత ప్రభుత్వం, గత పాలకులు. అదే చెప్తున్నాను కదా, మన నియోజకవర్గంకు జరిగే జరిగినంత అన్యాయం జరిగింది. మన నియోజకవర్గం వల్ల వేరే నియోజకవర్గాలు బాగుపడ్డాయి. అయినప్పటికీ మనకు దురదృష్టం ఏంటంటే నిజాం సాగర్ వల్ల మనకు జరుగుతున్నటువంటి లాభం ఏమీ లేదు, నామమాత్రమే. అయితే నేనేమంటున్నాను, నేనేం ప్రభుత్వంతో పోరాడుతున్నానంటే, సరే మాకు నియోజకవర్గం మాకు నీళ్ళైతే మీరు ఇస్తలేరు, లేండి ప్రాజెక్ట్ కంప్లీట్ చేయండి. నేను రాగానే లేండి ప్రాజెక్ట్ ముప్పై సంవత్సరాల నుంచి కింద చేపట్టిన లేండి ప్రాజెక్ట్ ఎవ్వడు పట్టించుకోలే. ఇప్పుడు వాళ్లకు చాలా సీరియస్గా లే నిజాం మహారాష్ట్ర ప్రభుత్వంతో పలు దఫాలుగా చర్చలు జరిపినాం. మన ముఖ్యమంత్రి గారు పలు దఫాలుగా వాళ్ళను మన మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. అయితే సంతోషదాయకమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళల్లో కూడా ఇప్పుడు చలనం వచ్చింది. వాళ్ళు ఏమంటున్నారంటే తప్పకుండా మేము కూడా చేస్తాం సార్, మీరు కూడా కోఆపరేట్ చేయండి అని చెప్తే ఈ మన లెండి ప్రాజెక్టు మాత్రం ఖచ్చితంగా మనకు అతి త్వరలో కొన్ని నెలల్లోనే లెండి మనకు నీళ్లు రావడం ప్రారంభమవుతుంది. లేండి కాలువలు అవన్నీ మనము చేసిన కాలువలు కూడా మొత్తం పూడ్చుకుపోయినాయి. వాటికి మళ్ళీ రీబడ్జెటింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. మన వంతు మహారాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వవలసినటువంటి నిధులు కూడా త్వరలోనే వాళ్ళకి ఇచ్చి ఆ ఇంజనీరింగ్ చీఫ్ వాళ్ళ ఈ చీఫ్ ఇంజనీరు మన చీఫ్ ఇంజనీర్ ఇద్దరి మధ్య ఒక మీటింగ్ ఏర్పాటు చేసి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా నాగమడుగు ప్రాజెక్టు నాగమడుగు ప్రాజెక్టు అని చెప్పేసి మీకు జ్ఞాపకం ఉండి ఉంటుంది. కేసీఆర్ రెండు వందల రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్ కన్నా ముందు పిట్లంకి వచ్చిండు. పిట్లం వచ్చి చెప్పిండు, ఏం చెప్పిండు విలేకరులు చెప్పిండు, ఏమన్నాడు? ఎనభై శాతం నాగమడుగు అయిపోయింది, రెండు నెలల నీళ్ళు వస్తాయి. ఆడికి చెప్పేటానికైనా బుద్ధి ఉండాలి, ముఖ్యమంత్రి వీనికైనా బుద్ధి ఉండాలి. యాడ నాగమడుగు ఏం సంగతి? అయితే నాగమడుగు డిజైన్ వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ నాగమడుగు కూడా వాళ్ళ ఏటీఎం లాగా జేబులో పైసలు దండుకోవడానికి పనికొస్తుందని చెప్పేసి చేసుకున్నారు. దానివల్ల రైతులకు దాదాపుగా మూడు వందల యాభై ఎకరాల భూమి ముంపుకు లోనయ్యేటటువంటి డిజైన్ రాంగ్ డిజైన్ చేసిండ్రు. అయితే రీడిజైనింగ్ చేపిస్తా ఉన్నా. రీడిజైనింగ్ కాగానే నాగమడుగు ప్రాజెక్ట్ చాలా తొందరగా చేపట్టడం జరుగుతుంది. రీడిజైన్ వల్ల రైతులకు నష్టం లేకుండా, రైతుల భూములు మునగకుండా నాగమడుగు ప్రాజెక్టు మళ్ళీ నాగమడుగు అట్లా అని చెప్పేసి భూములు మునగపోయేసరికి మా ఆయకట్టు ఏమన్నా తగ్గుతుందంటే ఒక్క ఇంచు కూడా ఆయకట్టు తగ్గదు. ఇంకొక నాలుగైదు ఎకరా నాలుగైదు వేల ఎకరాలు ఆయకట్టు పెరుగుతుంది. వాళ్ళు నలభై నలభై ఐదు ఎకరాలు అన్నారు, వేల ఎకరాలు అన్నారు. కానీ ఇప్పుడు యాభై ఎకరా వేల ఎకరాల పైచిలుకు మనకు ఆయకట్టు పెరిగేటట్టుగా రీడిజైన్ చేయడం జరుగుతుంది ఒక లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా. దాని ప్రతినిత్యము ఇంజనీర్లతో, టెక్నీషియన్స్తో వాళ్ళతోని నేను మాట్లాడుతూనే ఉన్నా. అయితే ఇంకొక ముఖ్య ఆ పనులు ఇంకా వేగవంతంగా చురుగ్గా జరిగేలాగున ఈ సంవత్సరం అంటే పూర్తి ఇప్పుడు త్వరలోనే పూర్తి అయ్యేలాగున చర్యలు చేపట్టడము, చర్యలు తీసుకోవడము జరుగుతూ ఉంది. మరి ఇంకా ఏంటంటే ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి రెండు ముఖ్యమైనటువంటి జాతీయ రహదారులను తీసుకురావడం జరిగింది. ఒకటి ఏంటంటే మద్నూరు నుండి బోధన్ వరకు, మద్నూరు మళ్ళా డోంగ్లీ మండలంతో అనుసంధానమై దెగ్లూరు వరకు ఒక ఫోర్ లైన్ రోడ్డు వర్క్స్ కూడా ప్రారంభం అవుతాయి త్వరలోనే. అదేవిధంగా మన సిరిసిల్ల నుండి సిరిసిల్ల నుండి పిట్లం వరకు సిరిసిల్ల నుండి పిట్లం వరకు ఇంకొక ఇవి శాంక్షన్ అయిపోయినాయి ఆల్రెడీ. అయితే నేను ఇంకొక అతి ముఖ్యమైనటువంటి ప్రపోజల్ పెట్టిన. ఆ ప్రపోజల్ వల్ల మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామం కనెక్ట్ అయ్యేలాగా గుల్లా నుంచి స్టార్ట్ అవుతుంది. గుల్లా మన నియోజక అంటే మన రాష్ట్రానికే అది సరిహద్దు. గుల్లా నుండి స్టార్ట్ అయిపోయేసి తక్కడిపల్లి, జుక్కలు, తక్కడిపల్లి, బిచ్కుంద, బాన్సువాడ మీద సిరిసిల్ల కనెక్ట్ అయిపోతుంది. అంటే మన నియోజకవర్గం మధ్యలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. అది ఫోర్ లైన్స్. దానికి పద్నాలుగు వందల పద్నాలుగు వందల కోట్ల అంచనా వ్యయంతో ఆ ప్రపోజల్ పంపడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర ఇంకొక ప్రతిష్టాత్మకమైనటువంటి National Academy of Construction N A C, అంటే ఇప్పుడు మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కేవలం నిజామాబాద్లో మాత్రమే ఉంది న్యాక్ అని చెప్పేసి. ఆ నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ని కూడా నేను జుక్కల్ నియోజకవర్గానికి తీసుకురావడానికి ప్రపోజల్ పెట్టడమే కాకుండా దానికి మన అప్రూవల్ కూడా వచ్చింది. త్వరలోనే మనకు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ కూడా అవుతాయి. అయితే నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ తీసుకురావడం వల్ల ఇట్లాంటి చిన్న చిన్న మన పనులు చేసుకునే వాళ్ళు, తాపీ మేస్త్రీలు కానీ, సెంటరింగ్ వాళ్ళు కానీ, వాళ్ళకు ఒక రకమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ లాగా పనికొస్తుంది. అంటే చిన్న చదువులు చదువుకొని చదువుకోలేక చదువు మానేసినటువంటి వాళ్ళకు కూడా ఉపాధి అంశము ఇప్పుడు ఏమంటారు డిజైన్, కార్పెంటర్ వర్క్ కానీ, ప్లంబింగ్ వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్ కానీ, ఇట్లాంటిది కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి అన్ని అంశాలు ఆ ఇన్స్టిట్యూట్లో ఉంటాయి. దాని అంచనా విలువ పన్నెండు కోట్ల ఖర్చుతో దాన్ని శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, ఏటీఎస్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ బిచ్కుందాలోనే ఏర్పాటు చేయడం జరిగింది. మీకు పాలిటెక్ మన ఐటీఐ కాలేజ్ శాంక్షన్ అయ్యి దాదాపు ఇరవై సంవత్సరాలు అయిందా? ఇరవై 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 సంవత్సరాలు అయినప్పటికీ కేవలం రెండు ట్రేడ్సే ఉండేది. ఒకటి ఎలక్ట్రికల్, ఇంకోటి కుట్టు కుట్టు టైలరింగ్. ఆ రెండుతోనే ఉండి ఖాళీగా ఉండేవి, మన కట్టినటువంటి బిల్డింగ్లన్నీ ఖాళీగా ఉండేవి. అయితే దాన్ని టాటా టెక్నాలజీ వారితోని అనుసంధానం చేసుకొని టాటా టెక్నాలజీ వాళ్ళతో వారు పర్సనల్గా పోయి వాళ్ళకు నాకున్న పరిచయాలతోని వాళ్ళను ఒప్పించిన ఒప్పించి ప్రభుత్వంతో వాళ్ళకి ఎంఓయు చేపించి ఏడు ఆరు కోర్సులు ప్రారంభించడం జరిగింది. నూట డెబ్బై నాలుగు మంది విద్యార్థులు అందులో ట్రైనింగ్ పొందుతారు. అద్భుతమైనటువంటి కోర్సులు అవి. అందరికీ నూట డెబ్బై నాలుగు మంది ఎవరైతే ట్రైనింగ్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చే కోర్సులు. అదేవిధంగా టాటా టెక్నాలజీస్ వాళ్ళే వాళ్ళను ఉద్యోగాలు కూడా ఇచ్చేటటువంటి లాగున మనము ఒప్పందం చేయడం జరిగింది. అయితే వాళ్ళకు టాటా టెక్నాలజీస్లోనే చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే డిమాండ్ బాగా ఉంటుంది. వాళ్ళు సొంత వ్యాపారాలు కూడా సొంత కూడా బిజినెస్ పెట్టుకోవచ్చు, వేరే చోటు నుంచి కూడా వేరే ఏమంటారు సంస్థలలో కూడా ఉద్యోగం చేసుకోవచ్చు, టాటా టెక్నాలజీస్లో కూడా ఉద్యోగాలు చేసుకోవచ్చు. మరి ఇంకొక విషయం ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి విమెన్ ఎంటర్ప్రెన్యూర్స్కి ట్రైనింగ్స్ ఇప్పించాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక ప్రణాళిక సిద్ధం చేయడం జరిగింది. అయితే మన నియోజకవర్గంలోనే ఏమంటారు కేవలము మహిళలకు సంబంధించినటువంటి చేతి వృత్తులు చేతి వృత్తులకు సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇచ్చే ఒక ఇన్స్టిట్యూట్ని కూడా త్వరలోనే ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇంకా ముఖ్యంగా మీరు అందరు చూస్తూ ఉన్నారు, ప్రతి సీజన్లో మన రోడ్ల మీద ఏమంటారు ధాన్యము ఎండబోసుకునే పరిస్థితి ఎందుకు చూస్తూనే ఉన్నాము. దానివల్ల రైతుకు కలుగుతున్నటువంటి ఇబ్బంది మనకందరికీ తెలుసు. అయితే ఆ ఇబ్బందిని నుండి మనం బయటపడాలనే ఉద్దేశంతో లక్ష టన్నుల లక్ష మెట్రిక్ టన్నుల సామర్థ్యం గలటువంటి గోడౌన్లు, రెండు గోడౌన్లు లేకపోతే మూడు గోడౌన్లు మన నియోజకవర్గంలో తీసుకురావాల్సిన ఉద్దేశంలో ఉన్న అంటే యాభై వేలు యాభై వేల టన్నుల ఈ రెండైనా సరే, ముప్పై వేలు ముప్పై వేలు ఇంకో పదివేలు ఇది నాలుగైనా సరే కావాలని చెప్పేసి మంత్రి గారికి ప్రపోజల్ పెడితే వారు కూడా సానుకూలంగా స్పందించిండ్రు. అది త్వరలోనే ప్రారంభం చేస్తాం. అది చేయడం వల్ల రైతులకు రోడ్ల మీద ఆడ ఈడ ఆరబోసుకునేటటువంటి అవసరం లేదు. తొందరగా కాటాలైతే తొందరగా మన గోడౌన్లో స్టోరేజ్ కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇది కాకుండా పర్యాటక రంగం పర్యాటక రంగానికి సంబంధించి ఆ దాంతో అక్కడ మౌలికమైనటువంటి సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. అయితే నిజాం సాగర్ ప్రాజెక్ట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక రెండు వందల యాభై కోట్ల నిధుల గురించి అడగడం జరిగింది. అయితే ఆ రెండు వందల యాభై కోట్ల నిధుల నిధులతో పాటు ప్రైవేట్ రంగం నుండి కూడా పర్యాటక ఉత్సాహకులు ముందుకొచ్చి దాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అందరికీ ఇంకా తెలియవలసిన విషయం ఇంకోటి ఏంటంటే, చరిత్రలలో లేని విధంగా మొట్టమొదటిసారిగా ఈ నెల సారీ వచ్చే నెల సారీ ఈ నెలనే ఇరవై ఇరవై ఆరో తారీఖు రిపబ్లిక్ డే రోజు నిజాం సాగర్లో state level fisheries competition, fishing competition అంటే చేపల పట్టే వేట, చేపలు వేటాడే కాంపిటీషన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇరవై ఆరో తారీఖు. అయితే దానివల్ల మన నిజాం సాగర్ యొక్క పేరు నలుమూలల పాకడమే కాకుండా నిజాం సాగర్కు పర్యాటకులు రావడం కూడా ప్రారంభమవుతారు. ఆ యొక్క ఈవెంట్ ఇరవై ఆరో తారీఖు నాడు జరుగుతుంది. మీరందరూ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నా. కౌలాస్ ప్రాజెక్టు, కౌలాస్ ప్రాజెక్ట్ని అంతర్జాతీయ స్థాయిలో ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ప్ర ప్రతిపాదన పంపించిన విషయం మీకు అందరికీ తెలుసు. పర్యాటక శాఖ మంత్రి గారు కూడా మొన్న వచ్చి విజిట్ చేసి ఖచ్చితంగా జుక్ మన కౌలాస్ ఫోర్ట్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఈ అంశాలు జుక్కల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశాలు. ఇవే కాకుండా ఇవే కాకుండా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి మీకు అందరికీ తెలుసు. త్వరలోనే రైతు భరోసా కూడా మీకు ఇవ్వడం ప్రజలకు, ప్రతి ఒక్క రైతుకు, అంటే ప్రతి ఒక్క రైతుకు మధ్యలో ఏదో ఐదు ఎకరాలని, పది ఎకరాలని, పదిహేను ఎకరాలని అన్నారు, అది కాదు. ఏ ఒక్క అంగుళం రైతు పండించే భూమి ఉన్నా కూడా దానికి ఖచ్చితంగా రైతు భరోసా కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకొక అంశం నేను చెప్పాలని అనుకుంటున్నా. ఇంకొక అంశం ఏంటంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ధనవంతుడైనా పేదవాడైనా కావాల్సింది ఇల్లు. అయితే మనకు ఆల్రెడీ మూడు వేల ఐదు వందల ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లు ఖచ్చితంగా లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. అది ఏదో ఏమో లేదు, నా ఆధ్వర్యంలో మన అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి నేను లిస్ట్ రాసి మంత్రి గారి, మన ఇన్ఛార్జ్ మంత్రి గారి అప్రూవల్తో మూడు వేల ఐదు వందల ఇండ్లు ఖచ్చితంగా మన నియోజకవర్గానికి తీసుకొస్తా. ఒక్క ఇల్లు కూడా పక్క నియోజకవర్గంకు పక్క నియోజకవర్గంకు తరలిపోయే అవకాశం లేదు, అమ్ముకునే అవకాశం లేదు. ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటుంది. అయినా కూడా నేను ముఖ్యమంత్రి గారికి, రెవెన్యూ మంత్రి గారికి ప్రాధేయపడుతున్న ఏంటంటే, అయ్యా గత పాలకులు చాలా అన్యాయం చేశారు జుక్కల్ నియోజకవర్గానికి. ఇక్కడ రెండు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కాన్సెప్టే లేకుండా పోయింది. కొంతమందికి కట్టుకోమని చెప్పేసి మౌఖికంగా చెప్పి వాళ్లకు ప్రొసీడింగ్స్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, వాళ్ళకు అన్యాయం చేయడం జరిగింది. వాళ్ళు భరోసా మీద కట్టుకున్నారు, వాళ్ళకి ఇప్పుడు ఒక్క పైసా కూడా రాలేదు. ఇట్లా చాలా అన్యాయం జరిగింది. మాకు ఇంకొక రెండు వేల ఇండ్లు మీరు ఇచ్చినట్టయితే బాగుంటుంది అని చెప్పేసి విన్నవించుకుంటా ఉన్నా. రెండు వేలు కాకుండా కనీసం ఒక వెయ్యి ఇండ్లు అన్న, మూడు వేల ఐదు వందలు కాకుండా ఇంకొక వెయ్యి ఇండ్లు అదనంగా మనకు వచ్చేలాగున నేను కృషి చేస్తూ ఉన్నా. అయితే మీరందరూ కూడా ఇంకో విషయము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, గతంలో మన బిల్లుల కోసము దాంట్లో మన ఈ ట్యాక్స్ అని, జిఎస్టీ అని, అది అని, ఇదని, ఇదని ఉండేది. ఈసారి అదేమీ ఉండదు, జిఎస్టీ ఉండదు. ఐదు లక్షలు సాధారణమైనటువంటి పేద కుటుంబాలకు, ఆరు లక్షలు మరి ఎస్సీ ఎస్టీ పేదలకు ఒక్క పైసా తక్కువ లేకుండా మీ ఖాతాలలో పడేటట్టుగా నా జిమ్మెదారి. ఏ బ్రోకర్ కానీ ఏ బ్రోకర్ కానీ ఏ కాంట్రాక్టర్ కానీ మీకు అన్యాయంగా మీ డబ్బులు ఇవ్వకుండా మీ డబ్బులు తినేసేటటువంటి ప్రసక్తి ఉండదు అనే విషయం మరొకసారి మీకు స్పష్టం చేస్తూ ఉన్నా. అయితే లబ్ధిదారులందరూ కూడా లబ్ధిదారులందరూ కూడా న్యాయం అంటే న్యాయబద్ధమైనటువంటి అర్హతను బట్టే లబ్ధిదారులను నిర్ణయించడం జరుగుతుంది. నేను సొంతగా పరిశీలించి లిస్టు తయారు చేసి వాళ్లకు లబ్ధి చేకూరేలాగున చేసే బాధ్యత నాది. సో thank you. ఏమన్నా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
సార్ నిన్న
అటువంటి నియోజకవర్గం మనదే. మన పిల్లలు, మన అన్నదమ్ములు ఎవరైనా కూడా ప్రతి ఒక్కరికి నేను ఏం చెప్తున్నానంటే, గతంలో ఏం జరిగిందో అంత మీరు మర్చిపోండి. అందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్ల పాలు కాకండి. మనం ఒక అక్కడ నేను నిమ్స్ హాస్పిటల్లో మీకు చూసుకోవడానికి ఇద్దరు ఎంప్లాయీస్ని పెట్టిన, మన మురళీ సార్ ఉన్నాడు. మురళీ సార్ కాకుండా వాళ్ళు కరెక్ట్గా అడ్మిషన్లు దొరుకుతున్నాయా దొరుకుతలేవా, బెడ్ ఉందా బెడ్ లేదా, ట్రీట్మెంట్ సరిగ్గా చేస్తున్నారా ట్రీట్మెంట్ సరిగ్గా చేస్తలేరా, డాక్టర్లతో వాళ్ళు అవగాహన లేకపోయినా మధ్యరాత్రి అయినా కూడా నేను ఫోన్ చేసేసి వాళ్ళ బాగోగులు తెలుసుకుంటున్నా. కాబట్టి వైద్యపరంగా ఎల్ఓసీలు మన మీరు చూడొచ్చు, మీకు కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒక్కరికి కూడా రిజెక్ట్ చేయకుండా ఎల్ఓసీలు ఇస్తున్నాం.
అందుకు ఉదాహరణ నేనే సార్, నేను మర్చిపోయినా సార్, అసలు రాదని మర్చిపోయినా.
అదే
వాళ్ళు వెతుకున్నారంట ఈ పేరు ఎవరు పేరు ఎవరు మా కొడిచేవారు వాళ్ళందరూ.
అదే అదే
జల్లెడ చేస్తే అప్పుడు నా పేరు వెళ్ళిందంటే శంకరన్న గిట్ట కాదని అప్పుడు ఫోన్ రాత్రి పది గంటలకు ఫోన్ చేసి అడిగారు సార్.
అదే అదే కాబట్టి ఏ మాత్రం మోమాటం పడకండి. వైద్యం విషయంలో మనము అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోకుండా నిమ్స్ హాస్పిటల్కి తీసుకుపోండి. ఇట్లా పోతున్నా సార్ అని చెప్పేసి, మనకి ఇట్లా సీరియస్ ఉన్నా సార్ అని చెప్పేసి నాకు లేకపోతే మురళి గారికో లేకపోతే ఇంకా మన స్టాఫ్ మెంబర్స్కి ఎవరికి చెప్పినా కూడా సరైనటువంటి వైద్య సదుపాయము జుక్కల్ నియోజకవర్గ ప్రజలకు అందించే బాధ్యత నాది.